మేడం.
ధన్యవాదాలు అధ్యక్ష. సమాజ పురోగతి, దేశ అభ్యున్నతి ఆ దేశ స్త్రీ యొక్క స్థితిగతులపై ఆధారపడి ఉంటాయి అధ్యక్ష. బాధ్యతతో ఉన్న ప్రభుత్వాలు ఎప్పుడూ స్త్రీ యొక్క అభివృద్ధిని విస్మరించవు అధ్యక్ష. ఈ విషయంగా దేశంలోనే మొట్టమొదటిసారి స్త్రీ సాధికారత మీద ఒక కాన్ఫరెన్స్ గౌరవ స్పీకర్ ఓం బిర్లా గారి అధ్యక్షతన మన రాష్ట్రంలో తిరుపతిలో జరగడం, దేశంలోని శాసనసభ, శాసన మండలి, ఉమెన్ కమిటీల నుండి మహిళా నాయకులు పెద్ద ఎత్తున హాజరు కావడం చాలా సంతోషంగా, గర్వకారణంగా ఉంది అధ్యక్ష. స్త్రీ యొక్క అభ్యున్నతి, gender sensitivity policies, gender budgeting, thirty three percent reservations స్థానిక సంస్థల్లో ప్రధాన అంశాలుగా రెండు రోజుల పాటు అనేక ప్రతి ప్రతిభావంతులైన మహిళా నాయకుల అభిప్రాయాలతో, సూచనలతో చాలా అద్భుతంగా సాగడం విశేషం అధ్యక్ష. ఇందరి ప్రభావితమైన మహిళలు మన భారతదేశంలో ఉన్నారు. వారందరినీ ఒక వేదిక పైన అందరం కలుసుకునేలాగా మీరు చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మహిళల పట్ల తమ తమ రాష్ట్రాల్లో చేపడుతున్న అనేక సంస్కరణలు, చట్టాలు మరియు సంక్షేమం గురించి తెలుసుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో నారా chandrababu నాయుడు గారు మహిళల పట్ల తీసుకుంటున్న నిర్ణయాలు, ఇస్తున్న సంక్షేమం అన్ని రాష్ట్రాల కంటే ఉన్నతంగా నిలుస్తాయని అర్థమైంది అధ్యక్ష. ఆడవారికి ఆస్తిలో సమాన హక్కుతో జెండర్ సెన్సిటివిటీ, ఈక్వాలిటీని తారక రామారావు గారు ఆ రోజే మనకి రాష్ట్రంలో తీసుకొచ్చారు అధ్యక్ష. అమ్మకు పెద్ద కొడుకై దీపంగా, అక్కా చెల్లికి పెద్ద అన్నయ్య తల్లికి వందనంగా, ప్రతి స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్రాల శక్తిగా మన ముఖ్యమంత్రి వర్యులు నిత్యం మహిళా సాధికారత చేస్తూ కృషి చేస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇలాంటి సదస్సులు మరెన్నో జరగాలి. దేశాభివృద్ధికి సూచికగా ఉన్న స్త్రీ యొక్క అభ్యున్నతి ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావిస్తూ మరొకసారి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారికి, గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి, ఉపసభాపతి రఘురామ కృష్ణంరాజు గారికి, మన పురంధరేశ్వరి గారికి, మహిళా సంక్షేమ కమిటీ చైర్మన్ చరిత గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అధ్యక్ష.